Audio Jungle.
Welcome to T J nine news.
Andhra Pradesh D G P గారికి మీడియా ద్వారా తెలియజేసింది తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు సార్. తమరు తమరు డిపార్ట్మెంట్ వారు లైసెన్సుల గురించి, హెల్మెట్ గురించి అనేక రకాలుగా రోడ్ల మీద నిలబడి వచ్చే పోయేళ్ళను భయభ్రాంతులకు గురవుతున్నారు సార్. ఇది మీ డ్యూటీ చేయాలని మేము కాదని అనము సార్. మీరు మీ పోలీసు వారికి సర్క్యులర్ ఇచ్చి హెల్మెట్ లేని ప్రతి ఒక్కరికి కూడా స్పాట్లో అక్కడ ఒక హెల్మెట్ షాప్ అని పెట్టుకోమని, స్పాట్లో హెల్మెట్ వాళ్ళకి ఇమ్మని చెప్పండి. మూడు వందల యాభై అయినా నాలుగు వందలు అయినా ఇమీడియట్లీగా ఎవరికైతే హెల్మెట్ లేదో వాళ్ళ దగ్గర ఈ ఐదు వందల రూపాయలు రిసిప్ట్ తీసుకోండి. రిసిప్ట్ తీసుకుంటే వాళ్ళ ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళు అవుతాం, వాళ్ళ భయభ్రాంతులకు గురవరు. పోలీసులు ఉన్నారని అడిలెత్తిపోయి అలాగెలా పారిపోతున్నారు. అందుకని ఏంటంటే స్పాట్లో హెల్మెట్ ఇచ్చేలాగా, హెల్మెట్ డబ్బులు రిసిప్ట్ రూపంలో వచ్చేలాగా చేయవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారి మీద ఉందని ఈ విధంగా అది ఒక విషయం తెలియజేస్తున్నామండి. తర్వాత రెండో విషయం అండి, లైసెన్స్ లేదు. లైసెన్స్ లేక ఎంతోమంది, కొంతమంది పల్లెటూరులో తెలియదు, పల్లెటూరు నుండి టౌన్లకు రావాలంటే వాళ్ళు మన పోలీసు వారు కాసి హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, కేసులు వేస్తారు, రెండు వేలు మూడు వేలు వసూలు చేస్తారని భయభ్రాంతులతో వాళ్ళు ఆ సందంట ఈ సందంట పక్క రోడ్లంట పోతున్నారు. ఇలా కాకుండా వచ్చిన వారిని ఖచ్చితంగా ఆపు చేసి వాళ్ళ దగ్గర మన ఎస్ఐ గారి దగ్గర ఒక నలుగురు ఐదు హోంగార్డులు పెట్టుకుని ఎవరికైతే లైసెన్స్ లేదో ఆ లైసెన్స్ లేని వాళ్ళు ఇమీడియట్గా ఆర్టీఏ ఆఫీస్కి ఆ హోంగార్డుని వెనకాల కూర్చోబెట్టుకుని ఈ బండిని ఇక్కడ తీసుకొచ్చి లైసెన్స్ చేసినట్లయితే మనం ఈ రాష్ట్రంలో ఎంతో మందిని కాపాడిన వాళ్ళు అవుతాం, వాళ్ళ మాన ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. తర్వాత ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. యాక్సిడెంట్ జరిగేటప్పుడు బండి గుద్దేస్తే ఆ బండికి ఇన్సూరెన్స్ ఉండదు. ఇలాగ చేసినట్లయితే ఆ లైసెన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళకి కానీ, కాళ్ళు ఇరిగిపోయిన కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళకి కానీ ఇన్సూరెన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మనం కొంచెం ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. ప్రజల్లో ఒక అలజడి లేకుండా ఉంటుంది. పోలీసు వారు రోడ్డు మీద కాస్తుంటే ఒక అలజడి, ఏ విధమైన అలజడులు ఉన్నాయంటే ఇటే పో వంద రెండు వందల మంది, ఇటే పో రెండు వందల మూడు వందల మంది. అలాగే పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఎప్పుడు అర్జెంట్ పని ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, టౌన్లోకి వచ్చిన వాళ్ళు పని అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదండి. వీళ్ళు ఎప్పుడైతే ఒక ఎస్ఐ గారు గంట రెండు గంటల సేపు అక్కడ కేసులు రాస్తుంటే భారీ ఎత్తులో తండోపతండాలుగా జనం ఉండిపోయి భయభ్రాంతులకు గురవుతున్నారు. అటువంటిది ఏంటంటే ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఏ విధంగా ఉండాలి? పోలీసు వ్యవస్థకి సపోర్ట్ చేయాలి, వ్యవస్థకు న్యాయం చేయాలి. హెల్మెట్ లేకపోతే హెల్మెట్ ఇచ్చి ఆ డబ్బులు వసూలు చేయాలి, లైసెన్స్ లేకపోతే లైసెన్స్ ఇప్పించేలా చేయవలసిన బాధ్యత పోలీసుల మీద ఉంది. ఈ రెండు పనులు కూడా సవ్యంగా చేసినట్లయితే ప్రజల్లో పోలీసుల మీద ఒక నమ్మకం అనేది ఉంటుంది. ఇటువంటి నమ్మకం ఉండాలంటే రాష్ట్ర డీజీపీ గారు ఖచ్చితంగా దీని మీద ఒక సరైన నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో ప్రతి పట్టణంలోని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇలాంటి భయాందోళన లేకుండా ఉండాలంటే వెంటనే స్పాట్లో హెల్మెట్ ఇవ్వాలి, లైసెన్స్ లేని లైసెన్స్ చేయించాలి. ఒకవేళ రెండు మూడు సార్లు చేయించుకోకపోతే వాడి మీద కే పైన వేయాలి తప్ప ప్రతి ప్రజల్ని భయ భయభ్రాంతులకు గురి చేయొద్దని ఈరోజు మీడియా ద్వారాగా రాష్ట్ర డీజీపీ గారికి నేను తెలియజేస్తున్నాను సార్.